అంతా ప్రశాంతంగా ఉంది, ఇంక నీకు ప్రశాంతతే లేదు అనేలాగా ఎవరో నీ దగ్గరికి వస్తున్నారు. అది కాలేజీలో అవ్వచ్చు, రోడ్డు మీద అవ్వచ్చు, గ్రౌండ్లో అవ్వచ్చు, ఎక్కడైనా. అక్కడ వాళ్ళు మనల్ని కొట్టినా మన వాళ్ళని కొట్టినా మన మైండ్లో ఆప్షన్స్ ఫాస్ట్గా బ్లింక్ అవుతాయి. వాడితో ఇష్యూ సాల్వ్ చేసుకోవచ్చా, ఈ సిచ్యువేషన్ నుంచి తప్పించుకోవడం ఎలా, లేక ఈ సిచ్యువేషన్ని ఎలా అయినా ఆపొచ్చా? వీటికి ఆన్సర్స్ అన్నీ నో నో అని వస్తే కంగ్రాచులేషన్స్, fight స్టార్ట్ అయింది. సిచ్యువేషన్స్ ఏమైనా చివరికి బ్లడ్తోనే ముగుస్తుంది. అప్పుడు మన మైండ్లో ఒకటే నడుస్తుంది, ఎదుట వ్యక్తికి మ్యాక్సిమం పెయిన్, మ్యాక్సిమం డ్యామేజ్ ఎలా చెయ్యాలి. ఇవి తప్ప మనకేం గుర్తుకురావు. మన ఫ్యామిలీ, మన జాబ్, మన ఫ్రెండ్స్, మన లైఫ్ ఏం గుర్తుకురావు. ఇప్పుడు నీ ప్రపంచంలో ఉంది నువ్వు, నీ అపోనెంట్ మాత్రమే. అప్పుడు మనం ఎలా ఫీల్ అవుతామంటే బాగా ఫియర్. మనకి తెలుసు, అయితే పోలీస్ స్టేషన్ లేదా హాస్పిటల్ లేదా గ్రేవ్యార్డ్కి వెళ్తే నువ్వు, లేకపోతే నీ అపోనెంట్. మీకప్పుడు ఎవరైనా ఆ సిచ్యువేషన్లో భయపడట్లేదంటే వాడు అబద్ధం చెప్తున్నాడు, లేకపోతే వాడికి ఏదో మెంటల్ ఇష్యూ ఉందని అర్థం. మనం మన అపోనెంట్ని డీహ్యూమనైజ్ చేస్తాం ఎప్పుడైతే అతను ఒక జస్ట్ బాటిల్ ఆఫ్ బ్లడ్, ఆ బాటిల్ని మనం డిస్ట్రాయ్ చేయాలనుకుంటే. మీరు ఇక్కడి వరకు వెళ్ళారంటే అతని మీద మీకు మెర్సీ లేదని అర్థం, మీరొక బీస్ట్ అయ్యారని అర్థం. అప్పుడు మనకి మన అడ్రినలిన్ పీక్స్లో ఉంటుంది, హార్ట్ రేట్ పెరుగుతుంది, బ్రీతింగ్ పెరుగుతుంది, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, ప్యూపిల్స్ డైలేట్ అవుతాయి, మన విజన్ బాగా కనపడుతుంది. ఆ టైంలో మనకి దెబ్బలు తగిలినా ఏం నొప్పి రాదు, జస్ట్ మనకి దెబ్బ తగిలిందని మైండ్లో రిజిస్టర్ అవుతుంది అంతే. అప్పుడు మనం బ్రూస్లీ లాగో లేకపోతే జాన్సీనా లాగో fight చేస్తామని డ్రీమ్స్లో ఉంటాం. కానీ రియల్ ఫైట్లో మనం అంత గ్రేట్గా పర్ఫామ్ చేయలేం. మన రియల్ క్యాపబిలిటీస్ కన్నా తక్కువే fight చేస్తాం. మనం అంతకుముందు బాడీ కోఆర్డినేషన్ ఎక్సర్సైజ్ చేయకపోతే మన fight అంతా నిరాశగా ఉంటుంది. ఇప్పుడు మనకి fight అయిపోయింది, తర్వాత ఏంటి? 100% మనకి ఆఫ్టర్ అడ్రినలిన్ ఎఫెక్ట్స్ వస్తాయి. అప్పుడు మనకి ఆలోచనలు వస్తాయి, వాడికి ఏమన్నా అయిందా, వాడు మళ్ళా మనల్ని అటాక్ చేస్తాడా? మన మైండ్లో మిలియన్ ఆఫ్ థాట్స్ వస్తాయి. మనకి పెయిన్ వస్తూ ఉంటుంది. ఆ పెయిన్ మెల్లమెల్లగా పెరుగుతూ ఉంటుంది. ఆ పెయిన్ ఎంతవరకు వస్తుందంటే మనం చివరికి నడవలేని స్థాయికి వస్తుంది. తర్వాత రోజు ఇంకా బాగా పెయిన్స్ వస్తాయి. అప్పుడు మనకి గుర్తొస్తుంది, నిన్న మీరు అవతల వ్యక్తికి ఏం చేశారని, నేనేనా వాడికి అలా చేసింది, నేనెంత మంచోణ్ణి. మనం చేసిన మంచి పనులనే మనకి గుర్తొస్తాయి. అప్పుడు మనకి అర్థమవుతుంది, నేను కాదు fight చేసింది, నాలో ఉన్న బీస్ట్ అని. ఆ బీస్ట్ని నువ్వు ఎంతగానో అసహ్యించుకుంటావు. నీలో ఉన్న బీస్ట్ చేసిన ప్రాబ్లమ్స్కి నువ్వు సఫర్ అవుతావు. ఆ బీస్ట్ వల్ల నీ ప్రాబ్లమ్స్ తగ్గవు, ఇంకా పెరుగుతాయి, ఇంకా పెరుగుతాయి. అప్పుడు మనం అనుకుంటాం, దీనికన్నా బెస్ట్ సొల్యూషన్స్ చాలా ఉన్నాయి, నేను ఈ ఫైట్ని ఎందుకు చూస్ చేసుకున్నానని. Thank you guys. If you like this video, please subscribe to SRNR podcast.